మరాఠా కోటా ఉద్యమ నేత మనోజ్ జారంగే గత 17 రోజులుగా మరాఠా కోటాపై సాగిస్తున్నటువంటి నిరవధిక నిరాహార దీక్షను విరమించిన సంగతి మనకు తెలిసింది. అయితే దానికి సంబంధించిన కొంత సమాచారం. కుంభీ కుల ధృవ పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మహారాష్ట్ర ప్రభుత్వం మరాఠా తెగలందరికీ పంపిణీ చేయటం ప్రారంభించే వరకు కూడా ఈ ఉద్యమాన్ని తాను కొనసాగిస్తానని ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. ఆయా కుటుంబ సభ్యులందరికీ కూడా ఇలాంటి డాక్యుమెంట్లు ఉన్నప్పటికీ ఈ ధృవపత్రాలు అందించాల్సి ఉందని, దీనివల్ల రిజర్వేషన్ ఫలితాలు అందరికీ అందుతాయని చెప్పారు. ఉద్యోగాల్లోనూ చదువుల్లోనూ మరాఠా కోటా కల్పించాలన్న డిమాండ్ల సాధనకు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ముంబై మార్చ్ చేపడతామని ప్రకటించడం, ముంబైలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కావడం, ఈ రెండు ఒకేసారి కావడంతో మనోజ్ జారంగే తన దీక్షను విరమించడానికి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. గత వారం మహారాష్ట్ర అసెంబ్లీ ఉభయ సభలు మరాఠా కమ్యూనిటీకి చదువుల్లో అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రత్యేకంగా 10% రిజర్వేషన్ కల్పిస్తూ ఏకగ్రీవంగా తీర్మానించాయి. అయితే ఓబీసీ కేటగిరీలో ఉన్నటువంటి మరాఠా కమ్యూనిటీకి కూడా ఉద్యోగాల్లో చదువులో 10% ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 10 నుంచి జల్నా జిల్లా అంతర్వాలి సారథి గ్రామంలో జారంగే నిరాహార దీక్ష చేపట్టారు. ఈరోజు తాను నిరవధిక నిరాహార దీక్ష విరమించినప్పటికీ తనకు బదులుగా ముగ్గురు లేదా నలుగురు నిరాహార దీక్ష కొనసాగిస్తారని జారంగే తెలిపారు. తాను కూడా కొన్ని గ్రామాలకు వెళ్లి తన వైఖరిని ప్రజలకు వివరిస్తానని చెప్పారు. హోంశాఖ ఆంక్షలు విధించినందున అంతర్వాలి సారథి గ్రామానికి వచ్చి తనను చాలామంది కలుసుకోలేకపోతున్నారని తెలిపారు. కోటా ఉద్యమంపై అనేక ఫిర్యాదులు పోలీసులకు వెళ్లాయి. అయితే తనను విచారించడానికి తన వద్ద ఎలాంటి సమస్యలు లేవని, కానీ వారు ఏదో ఒక విధంగా ఇబ్బందులు కల్పించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారని జారంగే చెప్పుకొచ్చారు. ప్రజలు ఆగ్రహిస్తే సీఎం, హోంమంత్రి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అయితే ఇక్కడ ఈయన టార్గెట్ చేస్తున్నది ఎక్కువగా ఉప ముఖ్యమంత్రి ఫడ్నవీస్ని, ఆయన కులాన్ని. ఫడ్నవీస్ బ్రాహ్మణ కులస్థుడని, తనను చంపేందుకు ప్రయత్నం చేస్తున్నారు అంటూ జారంగే గడిచిన ఆదివారం తీవ్ర ఆరోపణలు చేయడం కూడా జరిగింది. దీనిపైన ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా జారంగేను హెచ్చరించారు. తమ ప్రభుత్వం హెచ్చరికను పరీక్షించవద్దని స్పష్టం చేశారు. శాంతి భద్రతలకు భంగం కలిగించేటట్లు వ్యవహరిస్తే తమ ప్రభుత్వం దృఢంగా వ్యవహరించాల్సి వస్తుందని తేల్చెప్పారు. కాగా ఇక రోడ్లను బ్లాక్ చేయమని పిలుపునివ్వడం ద్వారా ప్రజలకు అసౌకర్యం కలిగిస్తున్నారని, ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారని పోలీసులు జారంగేపై కేసు కూడా నమోదు చేశారు. ఈ విధంగా దేశంలో పలు రాష్ట్రాల్లో సున్నితమైనటువంటి సమస్యలు ఎన్నికల ముందు తేలియాడుతూ ఉన్నాయి. వీటిని స్పష్టంగా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని వెనుక నిజాయితీతో కూడినటువంటి లక్ష్యాలు ఉంటే ఓకే, కానీ ఎజెండాలతో కూడిన ఆలోచనలు కానీ యాంటీ నేషనల్ థింగ్స్ కానీ ఉంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, అది ఎవరైనా సరే. అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి Bharatavarsha. Thanks for watching. జై హింద్, జై భారత్.